చాలామంది ఆత్మ లేదు, కేవలము శబ్ద ప్రమాణం ద్వారానే ఆత్మ ఉందని తెలుసుకుంటున్నాము, అనుమానం ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ ఆత్మ ఉందని నిరూపించలేము మనము అని అంటుంటారు. ఈ శరీరము పనిచేస్తుంది తానే స్వయంగా, భోగిస్తుంది తానే స్వయంగా అని అంటుంటారు. ఆత్మ అనేది ఏం లేదు, శరీరమే పనిచేస్తుంది, శరీరమే ఆలోచిస్తుంది, శరీరమే భోగిస్తుంది. దీనిలో డిఫరెంట్గా ఇంకో చేతన పదార్థం అనే ఆత్మ లేదు. ఆత్మ ఉంది అంటున్నామంటే కేవలము శాస్త్రాల్లో శాస్త్ర ప్రమాణం ద్వారా మాత్రమే అంటున్నాము. కనీసము యుక్తి ద్వారా కూడా దీన్ని నిరూపించలేము, ప్రత్యక్షం అనేది చేయలేము అని అంటుంటారు. ఈ శరీరం ఎలా తయారైంది? శరీరము ఆహారం ద్వారా తయారైంది. ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? భూమి నుంచి వచ్చింది, పంచభూతాల నుంచి వచ్చింది. అంటే పంచభూతాల నుంచి ఈ శరీరం తయారైంది. పంచభూతాల నుండే ఈ శరీరం తయారైంది. మరి పంచభూతాల్లో చేతనం అనేది లేదు. చేతనం అంటే జ్ఞానం లేదు, సుఖదుఖ భోగం లేదు. కానీ ఈ శరీరంలో సుఖము దుఃఖము అనే భోగం ఉంది, జ్ఞానం అనేది ఉంది. పంచభూతాల ద్వారానే తయారైన ఈ శరీరంలో అవి ఎలా ఉన్నాయి? దానికి ఏం సమాధానం చెప్తారంటే, పంచభూతాల్లో కొద్దిగా ఉండేవి శరీరంగా ఏర్పడిన తర్వాత పూర్తిగా చేతన లక్షణాలు వచ్చినాయి ఈ శరీరానికి అని కూడా చెప్తారు. కానీ తప్పు. పంచభూతాల్లో చేతనం లేదు అంటే జ్ఞానము లేదు, సుఖ దుఃఖ భోగం లేదు, ఇచ్ఛా ద్వేషాలు లేవు. కానీ ఈ శరీరంలో ఉన్నాయి. అంతేకాదు, ఈ శరీరం శవంగా మారితే ఆ లక్షణాలు ఉండవు. ఇచ్ఛ కానీ ద్వేషం కానీ, అంటే కోరిక కానీ ద్వేషం కానీ, సుఖం కానీ దుఃఖం కానీ, జ్ఞానం కానీ శరీరానికి ఉండవు. ఒకవేళ ఆ లక్షణాలు శరీరాన్ని అయితే శవమైన తర్వాత కూడా ఉండాలి ఆ లక్షణాలు, ఉండవే. కనుక ఆత్మ ఉంది.
ఆత్మ ఉంది, ఆత్మగుణాలు ఇవి, జ్ఞానము, సుఖము, దుఃఖము, ఇచ్ఛ, ద్వేషం అనేవి శరీరానివి కావు. శరీరానివి అయితే పంచభూతాల ద్వారా నిర్మించబడ్డ ఇంకా వేరే పదార్థాల్లో కూడా ఈ లక్షణాలు ఉండాలి, అవి ఉండట్లేదు. కార్యంలో లేని లక్షణాలు కారణంలో ఉండవు, కారణంలో లేని లక్షణాలు కార్యంలో ఉండవు. కనుక ఈ శరీరము పంచభూతాల అనే కారణం ద్వారా ఏర్పడ్డది కనుక, ఆ పంచభూతాల్లో జ్ఞానము లేదు కనుక, ఇక్కడ శరీరంలో జ్ఞానం ఉంది కనుక దీనిలో ఆత్మ ఉందని నిరూపణ అవుతుంది. అంతేకాకుండా మన ఇంద్రియాలను అంటే పంచజ్ఞానేంద్రియాలను అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, వీటిని విషయాలందు సంయోగపరిచి జ్ఞానాన్ని, సుఖాన్ని అనుభవిస్తుంది అంటే ఈ శరీరం కాదు, ఆత్మ అనే చేతన పదార్థం. ఆత్మ అనే చేతన పదార్థం ఉండడం వల్లనే ఈ జ్ఞానేంద్రియాలు వాటి వాటి విషయాలయందు సంయుక్తమవుతున్నాయి. సంయుక్తమై దానికి సంబంధించిన జ్ఞానము ఆత్మకు లభిస్తుంది. ఈ జ్ఞానేంద్రియాలను ప్రయోగించే శక్తి ఉంటేనే కదా జ్ఞానేంద్రియాలు విషయాలయందు సంయుక్తమవుతున్నాయి. ఏ విధంగానైతే గొడ్డలి కట్టెలు కొట్టాలంటే కట్టెలు కొట్టువాడు ఉండాలి, గొడ్డలను ప్రయోగించే వాళ్ళు ఉండాలి. అంటే ఇంద్రియాలు పనిచేయాలంటే ఇంద్రియాలను ప్రయోగించే ఆత్మ ఉండాలి. అంతేకాదు, కట్టెలు కొడుతున్నామంటే ఉపయోగించేవారు కూడా ఉండాలి. అంటే ఇంద్రియాలను విషయాలందు సంయోగపరిచి ఆ జ్ఞానాన్ని పొందేది కూడా ఒకటి ఉంది, అదే ఆత్మ. చూడాలంటే చూస్తున్నాము, వినాలంటే వింటున్నాము, ఆలోచించాలంటే ఆలోచిస్తున్నాము, నడవాలంటే నడుస్తున్నాము, ఆగాలంటే ఆగుతున్నాము. ఇది ఎలా జరుగుతుంది? ఈ పంచభూతాల ద్వారా నిర్మితమైన ఈ శరీరముకు అలాంటి లక్షణాలు లేవు. ఈ జడ పదార్థం, ఇందులో ఆత్మ అనే చేతన పదార్థం ఉంది కనుకనే ఇవన్నీ చేయగలుగుతున్నాము. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నము ఇవన్నీ చేస్తున్నామంటే ఈ జడ పదార్థం లక్షణాలు కావు, చేతన పదార్థ లక్షణాలు కనుక ఆ చేతన పదార్థమే ఆత్మ. కనురెప్పలు మూస్తున్నాము, తెరుచుకుంటున్నాము, శ్వాస ప్రశ్వాసలు జరుపుతున్నాము.
జీవనం ఉంది అంటే తింటున్నాము, తిన్నదాని నుంచి సప్తధాతువులు తయారవుతున్నాయి, శరీరం అభివృద్ధి అవుతుంది, ఈ శరీరంలోనే బీజకణాలు ఉత్పత్తి అవుతున్నాయి, ఆ బీజకణాల ద్వారా మళ్ళీ ఇలాంటి శరీరం నిర్మితం అవుతుందంటే ఈ జీవనం అనేది ఉంది. ఎలా ఉంది? శవానికి ఉండదు ఈ జీవనం, బ్రతికున్న శరీరానికే ఉంటుంది. బ్రతికున్న శరీరం అంటే ఆత్మ ఉన్న శరీరానికే అలాంటి లక్షణాలు ఉంటాయి. తర్వాత మనము ఆలోచిస్తున్నాము, శవం ఆలోచించదు. ఒకవేళ శరీరం యొక్క లక్షణమే చేతనమైతే శవం కూడా ఆలోచించాలి, శవం కూడా ఇచ్ఛాద్వేషాలు ప్రకటించాలి, సుఖదుఖాలను అనుభవించాలి, జ్ఞానము ప్రయత్నం ఉండాలి, శ్వాస ప్రశ్వాసాలు ఉండాలి, కనురెప్పలు తెరుచుకోవడం మూసుకోవడం ఉండాలి. అది జరగట్లేదు. తినదు, అభివృద్ధి కాదు, సంతానాన్ని ఉత్పత్తి చేయలేదు ఈ శవం. కనుక అందులో ఆత్మ ఉంది. మననము, ఆలోచన, గతి, కదలిక, లేవాలంటే లేస్తుంది, కూర్చోవాలంటే కూర్చుంటుంది, బయటి ఫోర్స్ లేకుండా. శరీరము ఎలాంటి బయట ఫోర్స్ లేకుండా లేవాలనుకుంటే లేస్తుంది, అంతర్గతంగా ప్రేరణ పొంది కూర్చోవాలంటే కూర్చుంటుంది. గతి ఉంది. ఇంద్రియ వికారం ఉంది. శరీరంలో ఇంద్రియ వికారం ఉంటుంది. ఇంద్రియ వికారం అంటే కనులు చూసిన దానికి మిగతా ఇంద్రియాలు స్పందిస్తాయి. మరి కళ్ళు చూసిన దానికి నాలుకపై రుచి ఏర్పడుతుంది. ఒక పుల్లని మామిడి పండును కళ్ళు చూస్తే నాలుక మీద రసం ఏర్పడుతుంది. అదేవిధంగా ముక్కు ద్వారా ఒక మంచి వాసన చూస్తే నోట్లో రసం ఏర్పడుతుంది. ఆ ఇంద్రియం వేరు, ఈ ఇంద్రియం వేరు. అయినా ఎందుకు వీటి మధ్య సంబంధం ఏర్పడింది అంటే లోపల ఆత్మ ఉంది. ఇవి శవంలో ఉండవి కనుక ఇవి శరీరం యొక్క లక్షణాలు కావు. అంటే ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నము, శ్వాస ప్రశ్వాసలు, ఉన్మేషనము, నిమేషనము అంటే కనురెప్పలు మూసుకోవడం, తెరుచుకోవడము, జీవనము, మననము, గతి, ఇంద్రియ వికారము ఇవన్నీ ఉన్నాయి కనుక ఈ శరీరానికి, శరీరంలో ఆత్మ ఉందని నిరూపణ జరుగుతుంది. ఇవి శరీర లక్షణాలు అయితే శవంలో కూడా ఉండాలి, కానీ శవంలో ఉండట్లేదు. అంతేకాకుండా పంచభూతాలతో నిర్మితమైన ఈ శరీరంలోనే ఆ లక్షణాలు ఉన్నాయి. బయట పదార్థాలు మరి పంచభూతాలతో నిర్మితమైన వేరే పదార్థాల్లో ఈ లక్షణాలు ఏవి కనిపించవు. కనుక శరీరంలో ఆత్మ ఉంది. ఆత్మ ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఆత్మ లేకుంటే ఇవేవి జరగవు. కనుక ఆత్మ ఉందని మనము నిర్ణయించుకోవాలి.